గుంటుబోయిన రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడినండి. ఈస్టర్ పర్వదినాన్న మా సహోదరుడు విశాలాక్షి నగర్లో కరపత్రికలు, సువార్త కరపత్రికలు పంచుకుంటూ వస్తే కొంతమంది ఉన్మాదులు అతని మీద దాడి చేసి దారుణంగా కొట్టడం జరిగింది. సెక్యులర్ కంట్రీలో ఉంటున్నాం అనుకుంటున్నాం, కానీ అసలు అలాంటి వాతావరణం అయితే మాకెక్కడ కనబడటం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను కాలరాసేటటువంటి ప్రయత్నం కొంతమంది ఉన్మాదులు చేస్తున్నారు. ఈ దుశ్చర్యను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైతే గాయపరచబడ్డారో ఆ వ్యక్తికి న్యాయం జరిగేటంత వరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషతే కాదు, మేము అన్ని సంఘాలు కూడా ఒకే కుటుంబం మాది. డినామినేషన్ ఏదైనా సరే క్రైస్తవులమంతా మేము ఒక కుటుంబం. ఇలాంటి పరిస్థితులకు ఎవరైనా పాల్పడితే కనుక తీవ్రమైనటువంటి పరిస్థితిని రానున్నటువంటి దినాల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం వారు, పోలీస్ శాఖ వారు స్పందించి తక్షణమే మాకు న్యాయం చేయాలని చే విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై ఆర్కేపీ.